Hi hello welcome back to our channel. ఈరోజు అయితే మంచి బ్యాక్ నెక్ బ్లౌజ్ డిజైన్తో అయితే మేము ముందుకు వచ్చానండి. సో వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నెక్ డిజైన్ వచ్చేసి ఇది అండి, నాకు ఆల్రెడీ వాట్సాప్లో సెండ్ చేశారు. సో ఈ డిజైన్ని అయితే నేనైతే ఇప్పుడు సింపుల్గా కటింగ్ అయితే చేసి చూపిస్తాను. సో ఇది నార్మల్ నెక్ మెజర్మెంట్స్తో అయితే కటింగ్ చేసుకోవాలి. సో ఇక్కడ వచ్చేసి నాకు స్క్రీన్ షాట్ పంపించారు. సో ఇప్పుడు వచ్చేసి మనము నడుం లూజు ఎలా మార్కింగ్ చేసుకుంటామో సేమ్ యాజ్ ఫస్ట్ బ్లౌజ్ యొక్క లెంత్ అనేది చూసుకోవాలి. మనకి బ్యాక్ పార్ట్ క్లోజ్ పార్ట్ అండి, ఫ్రంట్ పార్ట్ ఓపెన్. సో ఇక్కడ మనకి బ్లౌజు లెంత్ వచ్చేసి 14 ఇంచెస్ అంటే 1 ఇంచ్ యాడ్ చేసుకొని 15 ఇంచెస్కి అయితే పెట్టుకోవాలి. ఇక్కడ పైన ఒక 2 లైన్స్, కింద ఒక 2 లైన్స్, అంటే మనకి 14 ఇంచెస్ అంటే 15 ఇంచెస్ పెట్టుకున్నాం కదా, ఖర్చుతో కలిపి అయితే మనం ఇక్కడ ఆ లెంత్ మార్కింగ్ చేసుకోవాలి. సో ఇక్కడ నడుం లూజ్ వచ్చేసి 32 ఇంచెస్ అండి. 32 ఇంచెస్ అంటే మనకి ఇలా 4 ఫోల్డింగ్స్ పైన 8 వస్తుంది కదా, కరెక్ట్ ఎగ్జాక్ట్గా 8కి మార్కింగ్ చేసుకోవాలి. డాట్ కోసం వచ్చేసి 1 ఇంచు, అలాగే ఎక్స్ట్రా లూజ్ కోసం అయితే 2 ఇంచులు మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ మనకి షోల్డర్ లెంత్ వచ్చేసి 5 ఇంచులు, నెక్ కోసం అయితే 2 ఇంచులు, అలాగే షోల్డర్ కోసం వచ్చేసి మనం షోల్డర్ విడ్త్ వచ్చేసి 3 ఇంచులు. మనం పైన షోల్డర్ లెంత్ ఎంత తీసుకున్నామో హార్మ్ రౌండ్ తిరిగే దగ్గర కూడా సేమ్ అంతే విడ్త్ తీసుకొని హార్మ్ లెంత్ అనేది చూసుకోవాలి. ఖర్చు వదిలేసి 6 ఇంచులు మార్కింగ్ చేసుకోవాలండి, చాలా సింపుల్. సో ఇక్కడ 6 ఇంచులకి మార్కింగ్ చేసుకొని సైడ్కి ఎల్ షేప్లో అయితే మార్కింగ్ చేసుకోవాలి. సో మనకి ఇక్కడ షోల్డర్ దగ్గర ఎంత ఉంటే కింద కూడా అంతే తీసుకొని చూసుకోవాలి. సో ఇక్కడ టేప్తో తీసుకుంటే కొంచెం క్రాస్గా వచ్చింది కదా, సో చిన్న గ్యాప్ అయినా కూడా మనకి ముడత అనేది వస్తుందండి. ఇక్కడ మనకి హార్మ్ లూజ్ వచ్చేసి 8.5 ఇంచెస్ ప్లస్ ఎక్స్ట్రా లూజ్ కోసం అయితే 2 ఇంచులు. సో మనకి ఫైనల్ అయితే బాడీ బ్లాక్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడైతే నెక్ లెంత్ అనేది మార్కింగ్ చేసుకుందామండి. సో ఇక్కడ నెక్ లెంత్ వచ్చేసి మనకి కప్పు ఫుల్ లెంత్ వచ్చేసి 15 ఇంచెస్ పెట్టుకున్నాం కదా, మనకి ఎక్స్ట్రా ఖర్చుతో కలిపి అయితే 15 ఇంచెస్ తీసుకున్నాము. సో ఇక్కడ మనము నెక్ లెంత్ కోసం వచ్చేసి 10.5 ఇంచెస్. సో 10.5 ఇంచెస్కి ఒక మార్కింగ్ అంటే ఖర్చుతో కలిపి అండి 10.5 ఇంచెస్, లేదు అంటే 10 ఇంచెస్. ఖర్చు తీసేసి అది మీరు ఎలా మార్కింగ్ అంటే అలా మార్కింగ్ అయితే చేసుకోవచ్చు. ఖర్చుతో కొంతమంది వచ్చేసి ఖర్చు కలిపి తీసుకుంటారు, కొంతమంది ఖర్చు లేకుండా తీసుకుంటారు. సో ఇక్కడ కింద 2 ఇంచులు, పైన నెక్ కోసం 2 ఇంచులు తీసుకున్నాను కదా, సో కింద కూడా 2 ఇంచులు తీసుకున్నాను. ఇలా బాక్స్ అనేది తీసుకున్న తర్వాత మనకి డీప్ కావాలంటే సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ కానీ 1 ఇంచ్ కానీ అయితే పెంచుకోవచ్చు అండి. పెంచుకొని ఇలా రౌండ్ అనేది డ్రా చేశాను కదా, మనకి పైన కింద డీప్ తీసుకున్నప్పుడు పైన కొంచెం షోల్డర్ అనేది జారుతుంది. సో అలా జారకుండా ఉండాలి అంటే నెక్ లోపటికి ఒక హాఫ్ ఇంచ్ లోపటికి మార్కింగ్ చేసుకుంటే మనకి ఇలా షోల్డర్ అనేది జారకుండా పర్ఫెక్ట్ ఫిట్టింగ్తో అయితే వస్తుంది. సో మనకి ఇక్కడ డిజైన్ వచ్చేసి సేమ్ యాజ్ టీజ్గా రావాలి అంటే ఇలా నెక్ దగ్గరికి మనకి నెక్ లెంత్ ఎంత ఉందో అందులోకి అయితే ఇలా హాఫ్కి మార్కింగ్ చేసుకోవాలి. ఇలా హాఫ్కి ఒక మార్కింగ్ చేసుకున్న తర్వాత మళ్ళీ మిగిలిన హాఫ్ అయితే ఇలా 2 ఇంచెస్ 2.5 ఇంచెస్కి ఒక మార్కింగు, మళ్ళీ 2.5 ఇంచెస్కి ఒక మార్కింగు, మళ్ళీ 2.5 ఇంచెస్కి ఒక మార్కింగు. సో ఇలా 3 కట్స్ అయితే వస్తాయండి. సో సేమ్ ఎగ్జాక్ట్గా రావాలి అంటే ఇప్పుడు 2.5కి అయితే మార్కింగ్ చేసుకున్నాం కదా, అందులో కరెక్ట్ మళ్ళీ మిడిల్ మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇలా టేప్ని ఫోల్డింగ్ చేసేసుకుంటే మనకి కరెక్ట్ మిడిల్ మార్కింగ్ అనేది వస్తుంది. సో ఇలా ఈ మిడిల్ మార్కింగ్ అనేది తీసుకున్న తర్వాత సో ఈ మిడిల్ మార్కింగ్ దగ్గర మనము ఒక హాఫ్ ఇంచు ఇలా హాఫ్ ఇంచ్కి మళ్ళీ ఒక హాఫ్ ఇంచు ఇలా హాఫ్ ఇంచ్కి మార్కింగ్ చేసుకుంటే మనకి ఇలా స్కాలప్ వర్క్ అయితే వస్తుందండి. చాలా పర్ఫెక్ట్గా స్కేల్ లేకుండా కూడా చాలా నీట్గా అయితే ఇలా ఈ మెజర్మెంట్తో చాలా నీట్గా చేసుకోవచ్చు. సో డీప్ కావాలి అంటే ఇంకొంచెం కూడా మనము అవుట్లైన్ మార్కింగ్ చేసుకుని అయితే డీప్ అనేది తీసుకోవచ్చు. మనకి నార్మల్ నెక్ లెంత్ కావాలా డీప్ నెక్ కావాలని అయితే మార్కింగ్ డిసైడ్ చేసుకొని అయితే నెక్ మార్కింగ్ అయితే చేసుకోవాలి. సో కొంచెం బ్రాడ్గా ఉంటే అయితే నెక్ డిజైన్ అయితే చాలా నీట్గా కనబడుతుంది. సో ఇక్కడ డాట్ మార్కింగ్ చేసుకొని డాట్ దగ్గర నుంచి కొంచెం క్రాస్గా ఇలా మార్కింగ్ చేసుకుంటే మనకి సైడ్కి కరెక్ట్ ఫిట్టింగ్తో ముడతలు లేకుండా అయితే వస్తుందండి. సో నేను ఇంకొక బ్లౌజ్ కటింగ్ అయితే డిస్క్రిప్షన్లో లింక్ యాడ్ చేస్తానండి. చాలా ఈజీ మెథడ్లో కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయితే ఉంటుంది. సో ఇక్కడ అవుట్లైన్ మాత్రమే కటింగ్ చేస్తున్నాను, ఎందుకంటే ఇక్కడ మనము నెక్కి స్కాలప్ మార్కింగ్ చేసుకున్నాం కాబట్టి. సో క్యాన్వాస్ అనేది యూజ్ చేస్తేనే చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. సో ఇదే మెథడ్ని మనం ఇలా క్యాన్వాస్ పైన సేమ్ మార్కింగ్ అనేది చేసుకోవాలి. నేను నెక్ డ్రా చేశాను, మళ్ళీ ఒకసారి చూపిస్తాను. ఇక్కడ పైన 2 ఇంచులకి మార్కింగ్ చేశాను. సో ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది లోపలికి మార్కింగ్ చేసుకుంటే ఇలా కొంచెం క్రాస్గా అయితే వస్తుంది. సో ఇక్కడ కింద 2.5 ఇంచులకి మార్కింగ్ చేసుకొని ఇలా అయితే మనకి పైన క్లాత్ పైన ఇలా మార్కింగ్ చేశాను. Same as it is marking. First అయితే ఇలా హాఫ్కి మార్కింగ్ చేసుకొని మిగిలింది అయితే 2.5 ఇంచులు 2.5 ఇంచులకి అయితే ఇలా మార్కింగ్ చేసుకోవాలండి. సో క్లాత్ పైన కంటే క్యాన్వాస్ అనేది ఇంకా పర్ఫెక్ట్ కటింగ్ స్టిచ్చింగ్ అనేది నీట్గా అయితే వస్తుంది. సో మనం ఎలాంటి డిజైన్స్ స్టిచ్చింగ్ చేసుకోవాలన్నా కూడా క్యాన్వాస్ అనేది యూజ్ చేస్తేనే మనకి ఫినిషింగ్ అనేది చాలా నీట్గా అయితే వస్తుంది.
So మనకి ఇలా క్యాన్వాస్తో కటింగ్ అనేది చేసుకుంటే ఇక్కడ కటింగ్ అనేది ఎంత నీట్గా వచ్చిందో స్టిచ్చింగ్ కూడా అంతే నీట్గా వస్తుందండి. సో క్లాత్ డైరెక్ట్ క్లాత్ పైన స్టిచ్చింగ్ చేసుకునే కంటే ఇలా క్యాన్వాస్ వేసి స్టిచ్చింగ్ చేసుకుంటే చాలా నీట్గా అయితే వస్తుంది. సో దీనికి వచ్చేసి ఈ పేపర్కి వన్ సైడ్ పేపర్ ఉంటుంది, వన్ సైడ్ షైనింగ్ అయితే ఉంటుంది. ఆ షైనింగ్ ఉన్నది వచ్చేసి కరెక్ట్ క్లాత్ పైన సెట్ చేసుకోవాలండి. మనకి నెక్ వన్ సైడ్ కాకుండా కరెక్ట్ మిడిల్లో సెట్ చేసుకోవాలి. మనం ఇలా గ్లూ అనేది పెట్టేసుకొని ఐరన్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఒకవేళ ఐరన్ బాక్స్ హెవీగా హీట్ అయినా కూడా మనకి అంత పేపర్ అనేది ఖరాబ్ కాకుండా ఉంటుంది. సో మనకి నార్మల్ హీట్తోనే మనము పేపర్ అనేది కరెక్ట్గా అవుతుందండి. ఒక్కోసారి కొంచెం ఓవర్ హీట్ అయినా కూడా మనకి పేపర్ అంతా దగ్గరికి ముడత వస్తుంది. సో దానికోసం అయితే ఇలా చిన్నగా గ్లూ అనేది పెట్టేసుకొని మనం ఐరన్ చేసుకున్నాం అనుకోండి, పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. సో ఫస్ట్ అయితే డైరెక్ట్ పేపర్ పైన పెట్టకుండా క్లాత్ పైన చెక్ చేసుకొని నార్మల్ హీట్తో మనం ఇలా పేపర్ పేస్టింగ్ చేసుకోవాలి. సో సింపుల్గా అయితే అయిపోతుంది. గ్లూ పెట్టేసుకుంటాం కాబట్టి మళ్ళీ ఊడిపోకుండా అయితే ఉంటుంది. సో ఇక్కడ కరెక్ట్గా పేస్ట్ అయిపోయింది. సో ఇప్పుడైతే నేను దీన్ని స్టిచ్చింగ్ కూడా చేసి చూపిస్తాను. ఎంత సింపుల్ డిజైన్ అయినా కూడా నీట్ ఫినిషింగ్ అనేది రావాలి అంటే ఇలా క్యాన్వాస్ అనేది యూజ్ చేసుకుంటే చాలా వరకు బెటర్ అండి. సో ఇప్పుడు వచ్చేసి స్టిచ్చింగ్ అనేది చేసి చూపిస్తాను. సో నైట్ టైం అయింది కాబట్టి కొంచెం లైటింగ్ అనేది డల్ అయిపోయింది. సో ఇక్కడ వచ్చేసి మనం డైరెక్ట్ మెయిన్ క్లాత్ పైన ఇలా లైనింగ్ని కరెక్ట్గా మిడిల్లో కరెక్ట్గా సెట్ చేసుకోవాలి. సో ఇక్కడ మెయిన్ క్లాత్ కూడా కటింగ్ చేశాను. సో ఇక్కడ కరెక్ట్గా మనకి ఆపోజిట్ ఎటు ఉంది, ఒరిజినల్ ఎటు ఉంది అనేది చూసుకోవాలి. సో ఒరిజినల్ పైన మనం ఇలా లైనింగ్ పెట్టుకోవాలి. మనం పేస్ట్ చేసుకున్న క్యాన్వాస్ అనేది మనకి పైకి ఉండాలి, మిడిల్లో లైనింగ్ ఉండాలి, కింద ఒరిజినల్ అనేది ఉండాలి.
So ఇలా ఒరిజినల్ పైన ఇలా లైనింగ్ అనేది పెట్టేసుకొని మనకి స్టిచ్చింగ్ చేసుకోవడానికి ఈజీగా ఉండాలి కాబట్టి చుట్టూ పిన్స్ అనేవి పెట్టేసుకుందామండి. ఒక 2 పిన్స్ 3 పిన్స్ అనేవి పెట్టుకుంటే మనకి ఈజీగా టర్న్ చేసుకోవచ్చు. సో ఇక్కడైతే ఇలా పిన్స్ అనేది పెట్టాను కదా, కరెక్ట్ ఫిట్టింగ్తో అయితే వస్తుంది స్టిచ్చింగ్ చేసుకో. ఇప్పుడు మనం ఇలా మనకి షేప్ అనేది ఉంది కదా, దానికి ఒక పావు ఇంచు అంటే మనం పాదం ఇలా ఈజీగా తిరగాలి కదా, కరెక్ట్ ఎడ్జ్ పైన వేసుకోకుండా ఒక పావు ఇంచు అనేది ఇలా లోపలికి స్టిచ్చింగ్ చేసుకుంటూ రావాలి. సో మనము నార్మల్గా క్లాత్ అనేది క్లాత్ పైన క్లాత్ పెట్టి జాయిన్ చేసుకుంటే ఎంత డిస్టెన్స్ ఉంటుందో సేమ్ అంతే డిస్టెన్స్తో అయితే మనము ఇలా చుట్టూరా కుట్టు అనేది వేసుకుంటూ రావాలి. ఇలా జాయింటింగ్ అనేది చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ కుట్టు అనేది క్లారిటీగా అయితే కనబడుతుంది కదా. సో ఇలా మనకి మరీ ఎడ్జ్ పైన కాకుండా ఇలా ఒక పావు ఇంచు డిస్టెన్స్లో అయితే జాయింటింగ్ అనేది వేసుకోవాలి. అంతా అన్ని సైడ్స్కి సేమ్ డిస్టెన్స్లో అయితే కుట్టు వేసుకుంటూ రావాలి. ఇప్పుడైతే ఇలా లైనింగ్ అనేది కరెక్ట్గా మనకి పేపర్ ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు అయితే ఇలా లైనింగ్ అనేది కట్ చేసుకుందాము. మళ్ళీ పేపర్ కట్ అయిందనుకోండి మనకి డిజైన్ షేప్ అయితే అవుట్ అయిపోతుంది. కరెక్ట్గా పేపర్ ఎక్కడి వరకు ఉందో ఆ పేపర్ ఎడ్జ్ వెంబడే మనము కటింగ్ అనేది చేసుకుంటూ రావాలి. సో ఇలా కటింగ్ అనేది చేసిన తర్వాత కొంచెం జాగ్రత్తగా అయితే చేసుకోవాలండి. కొంచెం మిస్ అయినా కూడా మనకి పేపర్ కట్ అయిందంటే డిజైన్ అనేది షేప్ అవుట్ అవుతుంది. సో ఇప్పుడైతే లైనింగ్ కట్ చేసాం కదా, మనకి టర్నింగ్స్ దగ్గర ఇక్కడ కరెక్ట్గా ఇలా అయితే మనకి టర్న్ చేసుకోవడానికి రాదు. సో మనకి స్టిచ్చింగ్ ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు చిన్నగా కట్ మార్క్ ఇచ్చుకోవాలండి. ఇలా కట్ మార్క్ అనేది ఇస్తే మనకి ఈజీగా రిటర్న్ టర్న్ అవుతుంది. సో చిన్న చిన్న మధ్యలో కూడా చిన్న చిన్నగా టక్స్ ఇచ్చుకోవాలి.
ఇలా టక్స్ ఇస్తే అయితే మనకి క్లాత్ ఈజీగా రిటర్న్ అవుతుంది. సో ఇప్పుడు వచ్చేసి ఈజీగా అయితే ఇలా టర్న్ చేసుకోవచ్చు, మనకి నీట్గా అయితే వస్తుంది. సో మరి క్లాత్ని ఎక్కువగా లాగాల్సిన అవసరం అయితే ఏమీ లేకుండా ఒకదాని తర్వాత ఒకటి అయితే ఇలా ఈజీగా రిటర్న్ చేసుకుందాము. సో మనకి కరెక్ట్ ఫినిషింగ్ అయితే వస్తుంది. ఇలా అంతా రివర్స్ చేసుకున్న తర్వాత మనం ఒక్కసారి ఇలా వేలుతో ప్రెస్ చేసుకున్నాం అనుకోండి, మనకి కరెక్ట్గా అయితే వస్తుంది. సో ఇలా మనము చిన్నగా మనకి షేప్ దగ్గర ఇలా ఆ కట్ దగ్గర ఇలా చిన్న కట్ మార్క్ ఇచ్చుకున్నాం అనుకోండి, ఈజీగా మనకి నీట్గా అయితే వస్తుంది. సో మనకి ఒక్కొక్కసారి చిన్నగా కుట్టు దగ్గరికి కాకుండా అలా విచ్చేస్తాం అనుకోండి, మనకి షేప్ అనేది కరెక్ట్గా రాదు. సో ఇప్పుడు ఇలా రివర్స్ తీసుకున్న తర్వాత అదే ఎడ్జ్ వెంబడి ఇంకొక స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. సో కంపల్సరీగా స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. ఎక్కడైనా క్లాత్ కొంచెం ఎక్కువ తక్కువ అనిపిస్తే అయితే కరెక్ట్గా సెట్ చేసుకుంటూ పైనుంచి స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్చింగ్ వేసుకోవడం ఎందుకు అంటే మనకి మళ్ళీ ఇంకోసారి వాష్ చేసిన తర్వాత కానీ లైనింగ్ కానీ మెయిన్ క్లాత్ కానీ ఒకవేళ లూజుగా ఉందనుకోండి, మనకి ఇలా బయటికి వచ్చేస్తే షేప్ అనేది పోతుంది. సో కంపల్సరీగా ఇలా స్టిచ్చింగ్ అనేది వేసుకుంటే మనకి లైనింగ్ కానీ మెయిన్ క్లాత్ కానీ లూజ్ అయినా కూడా మనకి నెక్ బయటికి రాకుండా అయితే కరెక్ట్గా ఉంటుంది. అలాగే నెక్ కూడా మనకి ఊడిపోకుండా కరెక్ట్ ఫిట్టింగ్తో అయితే వస్తుంది. సో ఇలా కుట్టు ఊడిపోకుండా డిజైన్ అయితే స్టిఫ్గా ఉండాలి కాబట్టి ఇలా పైనుంచి అణగే కుట్టు అనేది కరెక్ట్గా వేసుకోవాలి. సో ఇక్కడ మనం ఇలా కరెక్ట్గా సెట్ చేసుకుంటూ మనం ఇలా పైనుంచి కుట్టు వేసుకుంటే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. ఫైనల్లీ అయితే నెక్ స్టిచ్చింగ్ అయితే అయింది కదా. సో ఇలాగే చుట్టూరా కూడా అంటే మనకి లైనింగ్ మెయిన్ క్లాత్ కూడా మొత్తము జాయింటింగ్ అనేది వేసేసుకుందాము. సో ఇక్కడ మనకి నెక్ లెంత్ ఎంత ఉందో నెక్ లెంత్కి ఒక 1 ఇంచ్ కింది వరకు అయితే మనము డాట్ స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. సో ఇదే వచ్చేసి ఇలా నెక్ మిడిల్ అనే షోల్డర్ మిడిల్ అనేది ఉంది కదా, ఇలా కరెక్ట్గా షోల్డర్ మిడిల్లో పెట్టేసుకొని నెక్ కంటే ఒక 1 ఇంచు కిందికి మనము డాట్ స్టిచ్చింగ్ అనేది వేసుకుంటే మనకి నెక్ డిజైన్ అంటే ఆ రౌండ్ షేప్ అనేది కూడా నీట్గా కనబడుతుంది. సో ఇక్కడ వరకు అయితే ఇలా డాట్ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది కదా. అలాగే ఇంకో వైపు కూడా డాట్ స్టిచ్చింగ్ అనేది చేసుకుందామండి. ఎలాంటి డిజైన్ బ్లౌజ్కైనా కూడా మనకి డాట్ లెంత్ ఎంత ఉండాలి అంటే నెక్ రౌండ్కి ఒక 1 ఇంచు తక్కువ. మనకి నెక్ డీపే ఉండని మరీ పైకే ఉండని కానీ నెక్ రౌండ్ కంటే ఒక 1 ఇంచు మనకి పైకి ఉంటే, సారీ నెక్ రౌండ్ కంటే ఒక 1 ఇంచు తక్కువగా ఉంటే మనకి డాట్ నెక్ రౌండ్ నీట్గా ఉంటుంది.
అలాగే నెక్ దగ్గర లూజ్ అనేది రాకుండా కరెక్ట్గా అయితే వస్తుంది. సో అలాగే ఇక్కడ నడుం పట్టి కూడా వేసేసుకుందాము. నడుం పట్టి జాయింట్ చేసుకునేటప్పుడు మనం ఇక్కడ ఇంతకు ముందు స్టిచ్చింగ్ చేసిన రెండు డాట్స్ అయితే ఉంటాయి కదా, అవి రెండు మిడిల్ వైపుకి ఉండాలండి. సో అటొకటి ఇటొకటి ఉండకుండా కరెక్ట్ మిడిల్లోకి ఒకటొకటి ఎదురుగా ఉండేట్టు చూసుకుంటూ జాయింటింగ్ అనేది చేసుకోవాలి. సో ఇలా ఫస్ట్ లైనింగ్ అనేది జాయింట్ చేసిన తర్వాత మళ్ళీ ఇలా రివర్స్ చేసుకొని సో ఇలా రెండు ఎదురెదురుగా ఉండాలి. సో ఇక్కడ ఈ ఎడ్జెస్ని మళ్ళీ లైనింగ్ వైపుకి ఉంచుకొని పైన ఉంచి ఒక స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు మనము జాయిన్ చేసుకున్న ఈ లైనింగ్ పీస్ని ఇలా మళ్ళీ ఒక ఫోల్డింగ్ చేసుకొని జాయిన్ చేసుకుంటే తర్వాత హిమ్మింగ్ చేసుకోవచ్చు, లేదు అంటే ఇలాగా అయినా ఉంచుకోవచ్చండి. సో ఇక్కడ నడుం పట్టి జాయింటింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. Almost neck back neck design అయితే కంప్లీట్ అయిపోయింది. ఎక్స్ట్రా ఏమైనా ఉంటే కటింగ్ చేసేసుకోవచ్చు. సో ఇక్కడ ఇలా కొంచెం ప్లెయిన్గా అయితే వచ్చింది కదా. సో మనకి డిజైన్ ఇంకొంచెం హెవీగా కావాలి అనుకుంటే మనకి బీడ్స్ అనేవి ఉంటాయి కదండి, బీడ్స్ కానీ స్టోన్స్ కానీ ఏమైనా ఉంటే ఇంకొంచెం పెట్టేసుకొని మనము డిజైన్ అనేది హైలైట్ చేసుకోవచ్చు, లేదు అంటే పైపింగ్ కూడా వేసుకోవచ్చు. సో నేనైతే ఇక్కడ ఇలా ఈ టర్నింగ్స్ దగ్గర మనకి ఇలా బీడ్స్ అనేది స్టిచ్చింగ్ చేసుకుంటే చాలా సింపుల్గా, అంటే సింపుల్ స్టిచ్చింగ్లో మనకి గ్రాండ్గా కనబడేటట్టు అయితే మనము డిజైన్ అయితే చేసుకోవచ్చు. సో నేనైతే ఇక్కడ బీడ్స్ అనేది స్టిచ్చింగ్ చేసేస్తున్నాను. సో మనకి ఇక్కడ బ్యాక్ నెక్ హైలైట్ ఏంటి అంటే థ్రెడ్స్. సో థ్రెడ్స్ పెట్టేసుకుంటే మనకి ఇంకా హైలైట్గా అయితే బ్లౌజ్ మారిపోతుంది. సో ఇక్కడ సింపుల్గా ఇలా జరీతో అయితే థ్రెడ్స్ కూడా జాయింటింగ్ చేశానండి. చిన్నగా బెల్స్ అయితే లాట్కన్స్ అయితే స్టిచ్చింగ్ చేసేసి జాయిన్ చేశాను. ఫైనల్లీ బ్లౌజ్ బ్యాక్ పార్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. డిజైన్ ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగైతే సింపుల్ ట్రిక్తో మీరు కూడా స్టిచ్చింగ్ అయితే చేసుకోండి. సో వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching. Have a nice day.